Hello friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను నా బాబుకి వేయించిన సెకండ్ వ్యాక్సిన్, అంటే పుట్టినప్పుడు హాస్పిటల్లో వేసే వ్యాక్సిన్ కాకుండా సెకండ్ వ్యాక్సిన్ గవర్నమెంట్లో వేస్తారు కదా, దానికి సంబంధించి చూపించబోతున్నాను. యాక్చువల్గా తను వ్యాక్సిన్కి ముందు చాలా యాక్టివ్గా, హ్యాపీగా చాలా బాగున్నాడు అనమాట. తనకు తెలియదు కదా వ్యాక్సిన్ వేస్తారని. ఇక మేమేమో కాస్త భయపడుతున్నాము. మాకు ఫస్ట్ మా ఇంట్లో ఫస్ట్ బేబీ, ఈ వ్యాక్సిన్స్ ఇవన్నీ అండ్ బేబీ ఏడవడం ఇవన్నీ కూడా మాకు కొత్తే, సో కొంచెం టెన్షన్ ఉండే. ఇక్కడైతే అవి చుక్కల మందులు అవి వేస్తారు కదా, అవి వేసినప్పుడు బాగానే సపోర్ట్ చేశాడు. ఇక ఫస్ట్ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు కూడా ఓన్లీ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు ఏడ్చినాడు. తర్వాత మళ్ళీ నార్మల్ అయ్యాడు. మళ్ళీ సెకండ్ త ఒక కాలుకి వేస్తారు కదా, అప్పుడు కూడా సైలెంట్గా ఉన్నాడు, మళ్ళీ నార్మల్ అయ్యాడు. ఇక థర్డ్ వేసినప్పుడు ఇంకా ఎక్కువ గట్టిగా ఏడ్చాడు అనమాట. చాలా అంటే చాలా బాధేసింది మాకు. అంటే చాలామంది అంటారు కదా, బేబీకి వ్యాక్సిన్ ఉంటే బేబీ కంటే ఎక్కువ వాళ్ళ మదర్ వాళ్ళే ఎక్కువ బాధపడతారని. నేనైతే లైవ్లో చాలా ఫేస్ చేశాను ఆ ఫీలింగ్ అయితే. నాకు ఇప్పుడు ఈ వ్యాక్సిన్ వీడియో పెడుతుంటే వాడి ఏడుపు చూస్తుంటే ఇప్పుడు కూడా నాకు ఏడుపు వస్తుందన్నమాట, అంతలా ఏడ్చాడు. తర్వాత అయితే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఫీవర్ లాగా కొంచెం స్టార్ట్ అయింది. వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత కాలైతే ఏమి ఎక్కువ ఉబ్బలేదు, ఎందుకంటే మేము ముందే ఇంటికి వచ్చిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో ఐస్ క్యూబ్స్ పెట్టి మసాజ్ చేసాము. అండ్ తడిబట్ట ఎప్పటికప్పుడు కాలుకి చుట్టాము. కాకపోతే ఒక టూ డేస్ త్రీ డేస్ అయితే చాలా అంటే చాలా ఏడ్చినాడు, చాలా పెయిన్ఫుల్గా ఉండే తనకి ఆ డేస్ గడవడం కూడా. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా ఇంజెక్షన్ ఇస్తారు, ఇచ్చినప్పుడు చాలా ఎక్కువ ఏడ్చినాడు. మాకైతే ఏం చేయాలో తెలీదు, ఎందుకంటే ఇప్పుడు ఫీవర్ వస్తే మెడిసిన్ వేస్తాము, లేదంటే ఇంకేదైనా నొప్పి వస్తే తీరుస్తాము. కానీ వ్యాక్సిన్ పెయిన్ అనేది డెఫినెట్గా బేబీ గో త్రూ అవ్వాల్సిన ఫేజ్ కదా. చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యా నేనైతే, చాలా ఏడుపు వచ్చింది. తనకి నేను ధైర్యం చెప్పిన, ఏడవద్దు అయిపోయింది, పెయిన్ రాదు, సిరప్ వేసాము అని. కానీ నాకైతే చాలా బాధేసింది. వాడు వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు ఎలా ఏడ్చాడు ఏంటనేది నేను తన ఒరిజినల్ వాయిస్ అయితే పెడతాను, మీరు కూడా చూడండి. ఇక్కడైతే వేసేటప్పుడు ఊరుకున్నాడు, ఇక గుచ్చినప్పుడే ఏడ్చాడు.
అయిపోయింది బేటా, అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది బేటా.
చెప్పుకున్నా చాలు కదక్క. యూనిఫామ్ కనబడుతుంది చాలు.
ఇక ఫస్ట్ హ్యాండ్కి ఇచ్చినప్పుడు ఇలా సైలెంట్గానే ఉన్నాడు, కొంచెం ఏడ్చాడు, ఓకే అనిపించింది. ఇంకా మళ్ళీ కాలుకి ఇచ్చినప్పుడు కూడా ఒక్కసారి ఇచ్చినప్పుడు చాలా గట్టిగా ఏడ్చాడు. తర్వాత ఇంకా ఓకే అనిపించింది. కానీ థర్డ్ వ్యాక్సిన్ అంటే థర్డ్ ఇంజెక్షన్ ఇచ్చినప్పటికి మాత్రం చాలా ఎక్కువ ఏడ్చాడు అనమాట. అమ్మో, ఇది అసలు ఈ వ్యాక్సిన్ ఫేజ్ అనేది చాలా కష్టం. ప్రతి న్యూ మామ్ అయితే డెఫినెట్గా ఈ ఫేజ్ దాటాలి అండ్ ఆ పెయిన్ భరించక తప్పదు. వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం అవ్వదు. ఎంత మనం ఎన్ని టిప్స్ పాటించినా ఆ పెయిన్ అయితే ఎంతో కొంత ఉంటుంది, వాళ్ళు ఇబ్బంది పడతారు. అందులో పిల్లలు, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఆ ఆడుకునే వయసులో ఆ కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉంటారు. ఈ పెయిన్ వల్ల కాలు కదిలితే ఇంకెక్కువ పెయిన్ అవుతుంది. ఆ కాళ్ళు మనం ఆపలేము, గట్టిగా పట్టుకోలేము.
అమ్మో, మేమైతే చాలా అంటే చాలా బాధపడినాము. నాకు ఇప్పటికీ వ్యాక్సిన్ది వాటికంటే ముందు నాకే ఫీవర్ వస్తుంది వ్యాక్సిన్ ఉంది అని అంటే. ఇప్పుడు ఇదైతే మాకు ఫార్టీ ఫైవ్ డేస్ ఇంజెక్షన్ అనమాట, ఫార్టీ ఫైవ్ డేస్ వ్యాక్సిన్. ఇప్పుడు నెక్స్ట్ వ్యాక్సిన్ ఉంటుంది మళ్ళీ.
ఓ ఓ ఓ ఓ.
అయిపోయింది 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 బేట, అయిపోయింది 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 అయిపోయింది. లేకుండా పైకి ఇంకొకటి ఉందా?
Okay okay okay. హ్మ్. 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 ఓ ఓ ఓ ఓ ఓ. హ్మ్. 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 ఓకే ఓకే. అయిపోయింది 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 అయిపోయింది.
ఉన్నారు కానీ వాళ్ళకు అంత లేదు.
అయిపోయింది అయిపోయింది.
వాళ్ళకు చదువుకున్న మన గవర్నమెంట్ స్కూల్ మా మామ తాత
ఓ ఓ ఓ ఓ ఓ. పోనీ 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 పోనీ
ఇన్ని సంవత్సరాలు కూడా గుడికి గుడికి అంత ఇది చేయలేదు. చేతులు వచ్చేసరికి గుడికే డెవలప్ చేసేసారు.
పోనీ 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 అయిపోయింది అయిపోయింది.
పోలియో చుక్కలు ఫిబ్రవరిలోనా? ఎప్పుడంటే జనవరికి అనుకుంటా.
అయిపోయింది బేట, అయిపోయింది అయిపోయింది.
అమ్మో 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 అమ్మో.
పోలియో చుక్కలు ఎప్పుడంటే జనవరికా?
ఇక ఈ వ్యాక్సిన్ అయితే పెయిన్స్ ఉంటుంది అంటే మేము గవర్నమెంట్లో తీసుకున్నాము ఫార్టీ ఫైవ్ డేస్ వ్యాక్సిన్. అన్ని వ్యాక్సిన్స్కి కూడా పెయిన్ ఫీవర్ అయితే కామన్. వాళ్ళే మనకి డ్రాప్స్ కూడా ఇస్తారు. డ్రాప్స్ వాళ్ళు ఎలా వేయాలని చెప్తారో అది ఫాలో అవ్వాలి. ఇంకా ఇంట్లో కూడా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే బేబీకి కొంచెం పెయిన్ అనేది తగ్గించవచ్చు. ఇక last and final third vaccine కూడా వేయించాము. ఇది వేసినప్పుడు కూడా ఏడ్చాడు, చాలా ఎక్కువ ఏడ్చాడు.
ఆ, ఆ, అయిపోయింది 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 అయిపోయింది.
పైకెత్తుకోమా, పైకెత్తు. పైకి.
ఇక థర్డ్ వ్యాక్సిన్ వేసినప్పుడు అయితే ఇలా ఏడ్చాడు అనమాట, గట్టిగా ఏడ్చాడు. ఇంకా కాసేపు అయ్యాక ఊరుకున్నాడు. సరే అని చెప్పి ఇంకా మేము ఇంటికి వెళ్ళడానికి వెహికల్ రెడీ చేస్తుంటే మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇలా ఇక్కడ ఏడుస్తూ ఉంటే పెయిన్తో ఏడ్చాడు. అది చాలా బాధ అనిపించింది మాకు వినడానికి కూడా. ఇలా సౌండ్ చేస్తూ ఉంటే అందులో ఆకలి అవుతుంది తనకి అండ్ పెయిన్. వ్యాక్సిన్ ఇచ్చాక టెన్ మినిట్స్ వరకు మిల్క్ ఇవ్వకూడదంట. సో మేము ఇంటికి వెళ్ళేంత వరకు వెళ్ళాము. ఇంటికి వచ్చాక కూడా కాసేపు బాగున్నాడు, మిల్క్ తాగినాడు, పడుకున్నాడు. ఒక హాఫ్ అన్ అవర్కి లేచిన తర్వాత పెయిన్ ఎక్కువ రావడం వల్ల ఏంటో కానీ బాగా ఎక్కువ ఏడ్చాడు.
చిన్న బంగారమే ఇది,
ఇక అప్పటి నుండి స్టార్ట్ చేశాడు. మేమైతే పెయిన్ తగ్గించడానికి
చిన్న
తగ్గిపోతుంది బేట, సిరప్ వేస్తా కదా ఇంటికి వెళ్ళగానే.
మా సైడ్ నుండి ఎన్ని చేయాలో అవన్నీ చేసాము.
చిన్న బంగారమే.
అయినా సరే పెయిన్ ఉంటుంది కదా ఎంతో కొంత.
త్రీ టైమ్స్ త్రీ డేస్.
ఇక చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి మరీ ఎక్కువ ఏడవకుండా, మరీ ఎక్కువ నొప్పి రాకుండా ఉండడానికి మా ప్రయత్నాలు అయితే మేము చేసాము.
ఏం చేస్తున్నావే మమ్మీ నువ్వు? ఏం చేస్తున్నావే?
అండ్ ఇక్కడ వ్యాక్సిన్ ఇచ్చారు కదా, అక్కడ బ్లడ్ లైట్గా ఇట్లా అంటిందనమాట డ్రెస్కి. తర్వాత వ్యాక్సిన్ ఎక్కడెక్కడ ప్లేసెస్లో ఇచ్చారో అక్కడ ఇలా మార్క్స్ పడింది. అవి చూసినంతసేపు అయితే చాలా బాధేసింది. వాడి బాధ, నొప్పి, ఇంకా ఈ మార్క్స్ మమ్మల్ని అయితే చాలా ఎక్కువ బాధ పెట్టాయి ఇవి చూస్తుంటే. ఇప్పుడు కూడా వ్యాక్సిన్ ఉంది అని అంటే నాకైతే చాలా బాధ, ఏడుపు వస్తుంది. ఇప్పుడు కూడా వాడి ఏడుపు చూస్తుంటే మాకు ఏడుపు ఆగట్లేదు అన్నమాట. ఇలా చెయ్యికి, లెగ్స్కి అన్ని ప్లేసెస్లో మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇవి చూసి నేను చాలా ఏడ్చాను. ప్రతి మదర్ అందుకే వ్యాక్సిన్ ఇచ్చినప్పుడు ఈ ఫేజ్లో ఏడుస్తారు. నాకు ఇప్పుడు అర్థమైంది నిజంగా అసలు ఈ పెయిన్ ఏంటి అనేది. ఈ వీడియోలో ఫార్టీ ఫైవ్ డేస్ వ్యాక్సిన్ గురించి పెట్టాను. Two and half month vaccine ఒకవేళ నేను వీడియో తీయగలిగితే కనుక అప్డేట్ చేస్తాను. మీకేమైనా వ్యాక్సిన్ రిలేటెడ్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, చెప్తాను. Thank you for watching this video. Please do support me by subscribing the channel.